నా కొరకై మరణించే, నా పాపము భరించే, నా కొరకై మరణించే, నా పాపము భరించే, కన్న తల్లి చేర్చినట్లు నన్ను చేర్చిన ప్రియుడు, కన్న తల్లి చేర్చినట్లు నన్ను చేర్చిన ప్రియుడు, చేయి విడువడు ఎప్పుడు, విడనాడడు ఎన్నడు, చేయి విడువడు ఎప్పుడు, విడనాడడు ఎన్నడు, కన్న తల్లి చేర్చినట్లు నన్ను చేర్చిన ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎప్పుడో 25 ఏళ్ళు అయిందని పాడి దేవునికి స్తోత్రం. కొత్త కొత్త పాటలు పాడుతున్నాం, ఈ పాటలు మర్చిపోతున్నాం. ఇంకొక పాట, చిన్న పాట, అది కూడా అందరికి వచ్చిన పాటే. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకనే పాట పాడుకుందాం. దేవునికి స్తోత్రం. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక కలత చెందకు. దేవునికి స్తోత్రం. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక నీకు ఉండబోదు ఇక అవి ఉండబోవుగా. యేసే నీ రక్షణ, యేసే నిరీక్షణ, యేసే నీ రక్షణ, యేసే నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. పోరు గాలులు వీచగా, తుఫానులు చెలరేగగా, మాట మాత్రము సెలవీయగా నిర్మలమాయనుగా. ఓరు గాలులు వీచగా, తుఫానులు చెలరేగగా, మాట మాత్రము సెలవీయగా నిర్మలమాయనుగా. యేసే నీ నావిక, భయము చెందకు నీవిక. యేసే నీ రక్షక, కలత చెందకు నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు యేసే నీ రక్షక, దిగులు చెందకు నీవిక. యేసే విమోచక, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదుగా, ఇక అది ఉండబోదుగా, ఇక అది బోదుగా. 2001లో వల్లూరులో ఈ పాట పాడినప్పుడు ఒక అమ్మాయికి పిల్లలు లేరంటే 7 సంవత్సరాలు. ఈ పాట పాడి నేను స్టవ్వులు డబ్బాలు అవి బాగు చేసుకుంటానమ్మా అని చిన్న సాక్ష్యం చెప్పి ఈ పాట పాడాను. వెంటనే 2022లో సక్కనైన బాబులు ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. దేవునికి స్తోత్రం. ఆవిడ యేసును పూర్తిగా నమ్మేది కాదంటాను, ఎప్పుడో అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఉండేది. అలాగా పూర్తిగా విశ్వాసంతో యేసులో. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
చక్కటి పాట పాడి వినిపించిన లాజర్ గారికి ప్రత్యేక వందనాలు. రెండమ్మ మాధురి, మహిమ, లే సునీత, మేరీ కూడా లేస్తారా లేకపోతే ప్రత్యేకంగా పాడతారా? తమ్ముడు సమూయేలు కూడా ఒక పాట పాడు.
కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు ఆయను. నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును? నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా.
హల్లెలూయా. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయను అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయను అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. శ్లోకపు లోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో లోయలలో, కష్టాల కడగండ్లలో, కడలేని కడలిలో, నిరాశ నిస్పృహలో, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నే అనుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నే అనుకొనగా, కృపా కనికరము గల దేవ నా కష్టాల కడలిని దాటించితివి. కృపా కనికరము గల దేవ నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. విశ్వాస పోరాటములో ఎదురయ్యే శోధనలు, లోకాశలాల జడిలో, సడలితి విశ్వాసములో. విశ్వాస పోరాటములో ఎదురయ్యే శోధనలు, లోకాశలాల జడిలో, సడలితి విశ్వాసములో, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దీర్ఘశాంతము గల దేవ నా చేయి విడువక నడిపించితివి. దీర్ఘశాంతము గల దేవ నా చేయి విడువక నడిపించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప. నీ సేవలో ఎదురైన ఎన్నో సమస్యలలో నా బలమును చూసుకొని నిరాశ చెంది తిని. నీ సేవలో ఎదురైన ఎన్నో సమస్యలలో నా బలమును చూసుకొని నిరాశ చెంది తిని. భారమైన ఈ సేవను ఇక చెయ్యలేనని అనుకొనగా, భారమైన ఈ సేవను ఇక చెయ్యలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.